దాంట్లో ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. ఇలాంటి మూవీస్ మనకి ఈ మధ్య కనిపించట్లేదు. ఇందులో గుడ్ మెసేజ్ ఉంది. ఓ మన కేవీ రమణాచారి గారు కూడా వచ్చారు. ఈ మూవీకి తనే చాలా సపోర్ట్ చేశారు సార్.
ఈరోజు O Thandri Theerpu అనేటువంటి సినిమాని విడుదల చేయడం అనేటువంటిది ఒక గొప్ప పరిణామం. శ్రీ ప్రతాప్ గారు, భీమవరపు ప్రతాప్ గారు రచించినటువంటిది కథా రచనతో దాన్ని శ్రీరామ్ దత్ గారు నిర్మాతగా మా రాజేంద్రరాజు పర్యవేక్షణలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మనమందరం కలిసి ఇప్పుడు ముందుగా భీమవరపు ప్రతాప్ గారిని సన్మానించుకుందాం.
కంగ్రాచులేషన్స్ హీరో గారు.
అలాగే శ్రీరామ్ దత్ గారిని కూడా మనం తప్పకుండా సన్మానించుకోవాల్సిన బాధ్యత ఉంది, ప్రొడ్యూసర్గా ఆయన చేసినటువంటి కార్యక్రమం. అలాగే ఈ ముఖ్య కారణం ఏంటంటే రామకృష్ణ రంగంలోకి వచ్చాక O Thandri Theerpuకు నిజమైనటువంటి తీర్పు జరిగింది. రామకృష్ణను కూడా నేను వేదిక మీదకి రావాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఎవరికి ఎవరు ఎలా ఉంటుందో తెలీదు. రామాయణంలో శ్రీరామచంద్రుడు ఎలాగో ఆంజనేయుని యొక్క పాత్ర కూడా ఉంటుంది కాబట్టి జయబాబు అలాగే రామకృష్ణ ఇరువురు కూడా చాలా గొప్పగా దీంట్లో పాల్గొనడము, కావాల్సినటువంటి ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని అందించడం, హీరోగా నటించినటువంటి వివారెడ్డి గారికి, రాజేంద్రరాజుకి, సాంకేతిక నిపుణులకి, సంగీతం సమర్పించిన వాళ్ళకి, ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, టెక్నీషియన్స్కి అందరికీ కూడా ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు. భీమవరపు ప్రతాప్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. All the best, all the best to everybody.